నమ్ముచున్నాను. పరిశుద్ధుల సావాసమును, పునరుత్థానమును, నిత్య జీవమును గలవని నమ్ముచున్నాను. ఆమేన్. కూర్చుందాం, అందరూ కూడా కూర్చుందాం. దైవాత్మ రమ్మనేటువంటి కీర్తన పాడుకుందాం. మీ మీ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు దయచేసి రింగ్ ఆఫ్ కానీ స్విచ్ ఆఫ్ కానీ చేసేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రమే చేతపట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా కీర్తన పుస్తకం తీసుకొని చక్కగా పాట పాడుకుందాం. దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము, దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను కాపాడు, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు. తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు. నీ కలిగిన భాగ్యములన్నిటిని నా కంటికి చూపించు. నీ కలిగిన భాగ్యము నన్నును భక్తులను ఏనాడును కృపతోను, నన్నును భక్తులను ఏనాడును
కృపతోను
ఇలా మన్నించుము మా పాపరాశులను,
వాపివేయుదేవా,
ఇలా మన్నించుము మా పాపరాశులను.
వాపివేయుదేవా,
వందనములు నీకు, శుభవందనములు నీకు, వందనములు నీకు, శుభవందనములు నీకు. ఆనందముతో కూడిన నా హృదయ, ఆనందముతో కూడిన నా హృదయ,
వందనములు నీకు.
ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు.
అందరికీ మరణాత, అందరికీ మరణాత. ప్రధాన బిడ్డలారా, నేటి దినాన్న ఈ యొక్క ఆదివార ఆరాధనలో ఏకీభవించినటువంటి మీ అందరకు, మనందరకు మన దివ్యదేవుడును రక్షకుడును అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన దీవెన ఆశీర్వాదములు చేర్చబడిన మనందరకు త్రిత్వ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. దయచేసి మీ పక్కన ఉన్నటువంటి వారు కూడా రెండు చేతులు జోడించి మరణాత తెలియచేద్దాం. మరణాత. నమస్కారానికి ప్రతి నమస్కారం ఏంటండి? సంస్కారం. మనం తీసుకునే సంస్కారమే కాదు. ఏ సంస్కారం? కుసంస్కారం అంతకన్నా కాదు, సంస్కారం. కనుక మరణాతకు బదులు మరణాత, ప్రభు వచ్చుచున్నాడు అని మనం తెలియచేయడం వందన వచనముగా పౌలు గారు రాసినటువంటి మాటను మరి చక్కగా మనం ఒకరిని ఒకరు వందనములు మరణాత ద్వారా తెలియచేయడం బట్టి ప్రభు రాకను మనం ఏం చేస్తున్నాం? గుర్తు చేసుకుంటున్నాం, స్మరణ చేసుకుంటున్నాం. అందును బట్టి సకల మహిమ ప్రభావ ఘనతలు దేవునికే చెందును గాక. ఆమేన్. మరి అలాగే మీ దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి సెల్ ఫోన్స్ రింగ్ ఆఫ్ కానీ are switch off కానీ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మరి జాగ్రత్తగా విందాం. ఈ సమయంలో సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము మొదటి వచనం.
అంతట యెహోవా,
నీ కొమ్ము నింపుము, అక్కడి నుంచి చదవండి.
నీ కొమ్మును తైలముతో నింపుము, నీ కొమ్మును తైలముతో నింపుము,
ఏమండి? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన
బెత్లెహేమీయుడైన యెషయి యొద్దకు నిన్ను పంపుచున్నాను,
నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో
అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును.
ఒకనిని నేను రాజుగా నియమించుదును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడును మహాప్రేమ స్వరూపుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. సర్వ సృష్టికి ఆధారభూతుడు అయినటువంటి మహనీయుడా, మహోన్నతుడా, కృపోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు. నిత్యము దేవదూతల చేతను పరిశుద్ధుల చేతను కొనియాడబడుచున్నటువంటి వాడా యెహోవా తండ్రి, వేలుపులలో నీ వంటి వాడు ఎవడు? స్తుతి కీర్తనలు బట్టి నీవు పూజ్యనీయుడవు, మహనీయుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు?
అట్టి స్తుతులను అందుకొనుచున్నటువంటి అయా నిన్ను మేము తలంచుకొనుచు నీ యొక్క దైవ సన్నిధానములోనికి చేరిన మాకు అందించనయ్యున్న ఈ యొక్క వాక్య వర్తమానమును మా యొక్క ఆత్మీయ నింపుదల నిమిత్తమై నీవే మాతో మాట్లాడుమని అడుగుతున్నాం. మా మధ్యలో ఉండండి, నీ యొక్క వాక్యమును మాకు వెదజల్లి మేము మహిమ నుండి అధిక మహిమకు, బలము నుండి అధిక బలమునకు, విశ్వాసము నుండి అధికమైన విశ్వాసములోనికి అయా మేము వెళ్ళగలిగేటువంటి భాగ్యం దయచేయండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిలో స్థిరమైన మనసు, బలమైన బుద్ధి, కుదురుగా కూర్చునే గుణం దయచేయమని దీవించుమని వాక్యము నేనే నాని సెలవిచ్చిన మా మంచి బోధకుడును రక్షకుడును ప్రధాన యాజకుడును అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చదువుకున్నటువంటి మాటలో ఒక మాట కనిపిస్తుంది. నీ కొమ్మును తైలముతో నింపుము. చూడండి, ఒకప్పుడు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ఎలాగా ఏమి చేసేవారు అని మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ఎదురుకు వెళ్దాం.
నీ కొమ్మును తైలముతో నింపుము.
సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడతా ఉంది.
నీ కొమ్మును
నీ కొమ్మును తైలముతో నింపుము,
తైలముతో నింపుము. బెత్లెహేమీయుడైన
బెత్లెహేమీయుడైన
యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను.
యెషయా యొద్దకు నిన్ను పంపుచున్నాను,
అతని కుమారులలో ఒకని
అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును.
నేను రాజుగా నియమించుదును.
నీ కొమ్మును తైలముతో నింపు అని ఈ మాట దేవుడు ఎవరికి చెప్తున్నాడు? సమూయేలు అనేటువంటి ప్రవక్తతో చెప్తున్నాడు. సమూయేలు గారికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నీ దగ్గర ఉన్న కొమ్ము. ఇప్పుడైతే మనం అభిషేకం చేసుకున్నాం కదండి గత వారంలో, తైలాభిషేక పండుగలో తైలముతో అభిషేకం చేసినప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని, ఒక గాజు దాంట్లోకి తీసుకొని, లేకపోతే ఒక విలువైనటువంటి పాత్రలోని తీసుకొని ప్రతి వారి యొక్క తల మీద పోస్తూ ఎవరు దేవునికి ప్రతిష్ఠిస్తూ ప్రార్థించినటువంటి వారమై ఉన్నాం కదా. కానీ నాటి దినాన్న రాజులైనటువంటి వారిని కానీ యాజకులైనటువంటి వారిని కానీ అభిషేకించేటువంటి విధానం ఏంటి అని అంటే ఒక మరి ఈ సమయంలో ఇక్కడ చెప్పబడినటువంటి పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే. పిలువబడిన వారు అనేకులు ఉంటారు, కానీ దేవుని యొక్క ఏర్పాటులో ఎవరున్నారో వారే ఈ భూమి మీద ప్రజ్వలిస్తారు అనేటువంటి మాట జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మన జీవితాల్లో కూడా మనకు పుట్టేటువంటి బిడ్డలు చాలా మందిగా లోపల ఫామ్ అవుతారు, కానీ మనం ఒక్కళ్ళమే బయటకు వస్తాం. వచ్చినటువంటి మనం అదృష్టవంతులు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. యెష్షయికి కూడా కుమారులు ఉన్నారు, కానీ ఆ కుమారులలో ఒకడిని మాత్రమే దేవుడు ఎన్నుకున్నవాడై ఉన్నాడు. ఆ ఒక్కడు దావీదు అనేటువంటి గొర్రెల కాపరి. ఈ అన్నదమ్ములకు తండ్రికి మంచి విధేయుడైనటువంటి వాడు. అన్నదమ్ములు ఏమి చెబితే అది చేసేవాడు, తండ్రి ఏమి చెబితే అది చేసేవాడు. ఒక ప్రక్కన తల్లి ప్రార్థన. కనుక ఈ యొక్క దావీదు అనేటువంటి ఆయన ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి అరణ్యములో ఉన్నా, గొర్రెలు కాస్తూ ఉన్నా, ఎక్కడున్నా సరే ఏ తలంపు కలిగి ఉండేవాడు అంటే దైవ తలంపు కలిగి ఉండేవాడు, ప్రార్థన తలంపు కలిగి ఉండేవాడు, ప్రార్థన చేసుకుంటే ఉండేవాడు, ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. కాబట్టి అలాంటి ఆయన దేవుని దృష్టిలో పడ్డాడు. దేవుడే స్వయముగా చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఇదిగో పలానా యెష్షయి కుమారుల్లో దావీదును నువ్వేం చేయాలా? అభిషేకించి రాజుగా ఆయన్ని నిలవబెట్టు. నేను నిర్ణయం చేశా. అప్పటికే ఎవరున్నారు అక్కడ? సౌలు అనేటువంటి ఆయన రాజుగా ఉన్నాడు. అప్పటి వరకు ఇశ్రాయేలు అయినటువంటి వారికి న్యాయాధిపతులైనటువంటి వారే తప్ప రాజు ఎవరూ లేరు. అలాంటి స్థితిలో మొట్టమొదటిగా రాజును సౌలుగా నిర్ణయించడం అనేటువంటిది ఎంత గొప్ప విషయం అంటారు. కానీ దాన్ని ఎక్కువ కాలం ఏం చేసుకోలేదు, సౌలు నిలవబెట్టుకోలేదు. దేవుని యొక్క ఆజ్ఞకు లోబడలేనందువలన ఆ రాజును తీసేసి దేవుడు ఇంకొక రాజును తన మనస్సులో నిర్ణయించుకున్నవాడై ఉన్నాడు. సౌలు నిలబెట్టిన వాడు ఆయనే, సౌలును అభిషేకించిన వాడు సమూయేలు గారే. కానీ దేవునికి ఇష్టము లేనందువలన సౌలుని ఏం చేశాడంటే పక్కన పెట్టాడు. ఎంత అభిషిక్తుడైనా దేవుని మాట వినకపోతే దేవుడు ఏం చేశాడు ఇక్కడ? పక్కన పెట్టేశాడుగా. అలాగే ఈ లోకంలో కూడా యాజకులమైనటువంటి మేమైనా, విశ్వాసులైనటువంటి మీరైనా, ఎవరైనా అభిషేకం పొందుకున్న వారు దేవునికి వ్యతిరేకముగా వారి జీవితాన్ని సాగిస్తే దేవుడు తప్పనిసరిగా సౌలును పక్కన పెట్టేసినట్టు పక్కన పెట్టేస్తాడేమో కదా.
అది దేవుని యొక్క చిత్తములో ఎలాగుంటే అలా జరుగుతుంది అనమాట అండి. కనుక ఇక్కడ కొమ్ము నింపు, కొమ్మును తైలముతో నింపు. నేటి దినాన మన యొక్క వాక్యము ఏమిటి అని అంటే కొమ్ము. కొమ్ము అనేటువంటి ఈ యొక్క వాక్య సందేశాన్ని మనము ధ్యానం చేద్దాం. కొమ్ము అనగా అర్థం ఏమిటి? చూడండి, గొర్రెపోతులకు కొమ్ములుంటాయి, లేళ్లకు కొమ్ములుంటాయి, అలాగే గేదెలకు దున్నపోతులకు కూడా ఏముంటాయి? కొమ్ములుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి జంతువులను బట్టి ఉన్న కొమ్ములు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటా ఉంటాయి కదా. అలాగని అన్ని కొమ్ములను తైలముతో నింపడానికి వీలుగా ఉండవు. అన్ని కొమ్ములను ఈ యొక్క అభిషేకానికి వాడరు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, చాలా పశువులకు కొమ్ములుంటాయి, కానీ వాటి వాటి యొక్క కొమ్ముల విధానం వేరుగా ఉంటుంది, వాటి యొక్క స్వభావము కూడా వేరుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎవరైనా మాట వినకుండా ఉన్నారనుకోండి, మనుషులైనటువంటి వారిలో కూడా ఏమంటారు? ఆడు ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు రా, కానీ ఇప్పుడు ఏమొచ్చినాయి ఆడికి? కొమ్ములు వచ్చినాయి. కొమ్ములు వచ్చినాయి కాబట్టి ఏం కనబడట్లేదు? కళ్ళు కనబడట్లేదండి. కొమ్ములు వస్తే కళ్ళు కనబడవా? కొమ్ములు వస్తే మనం కనబడమా? కొమ్ములు వస్తే దేవుడు కనబడ్డా? కొమ్ములు వస్తే నీకు మేలు చేసిన వారు కనబడరా? కొమ్ములు వస్తే నువ్వు మారిపోతావా? కొమ్ములు. కనుక కొమ్ము అనేటువంటిది బైబిల్ ప్రకారంగా మనము కొన్ని అర్థాలు చూద్దాం. కొమ్ము అని అంటే బలము, స్ట్రెంగ్త్. కొమ్ము అని అంటే అర్థం పవర్, శక్తి. శక్తి గురించి మనం చదువుకున్నటువంటి పుస్తకాలు ఏముంటుందంటే, శక్తిని సృష్టించలేము, శక్తిని నాశనము చేయలేము, కానీ శక్తి ఒక రూపము నుండి మరొక రూపమునకు మారుతూ ఉంటుంది అని మనం చదువుకున్న పుస్తకాల్లో కనబడుతుంది. కాబట్టి కొమ్ము శక్తి అనేటువంటి దాన్ని సూచిస్తూ ఉంది. అలాగే కొమ్ము అనేటువంటిది మనం చూస్తే అథారిటీ. అథారిటీ అంటే అధికారము. ఏంటండి? అధికారము. అలాగే కొమ్ములు వేటిని సూచిస్తూ